సో ఇదే సజ్జలు అడుగుతున్న ప్రశ్నలు. కోర్టు డైరెక్షన్ ఉన్నా కూడా ప్రస్తుతం ఈసీ డైరెక్షన్ ప్రకారం నడవాలి, కానీ ఆలస్యం అవుతోంది, సమయం చూస్తే చాలా తక్కువగా ఉంది. సో పేదలకు ఏవైనా అన్యాయం జరిగితే బాధితులకి ఎవరు సమాధానం చెప్తారు అంటే ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. సో మోదీ బటన్ నొక్కినా డీబీటీ నిధులు వెంటనే రావు కదా అని అడుగుతున్నారు. ఎందుకు ఈసీ ప్రశ్నలు ఒకసారి వాటి వైపు నుంచి సమాధానాలు రెండు చూద్దాం. వైసీపీ ప్రశ్నలు, ఈసీ ప్రశ్నలు రెండు చూపిస్తున్నాం మీకు. సో మొదటిది వైసీపీ ప్రశ్నలు చూడండి, ఏం అడుగుతున్నారు వాళ్ళు? డబ్బుల చెల్లింపులకు కొద్ది గంటలే మిగిలింది, ఇప్పుడు ఏం చేయాలి అనేది వాళ్ళు అంటున్న క్వశ్చన్. పేదలకు పథకాలు అందకపోతే బాధ్యులు ఎవరు అని అడుగుతున్నారు. లాస్ట్ టైం కూడా అవ్వాతాతల విషయంలో కూడా ఇలాగే జరిగింది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది అంటున్నారు. గత ఎన్నికల్లో పసుపు కుంకుమకు అనుమతి ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? ఈసీ ప్రశ్నలు, ప్రస్తుత ఆర్థిక పరిస్థితిపై వివరాలు ఇవ్వాల్సిందే, దట్టు మధ్యాహ్నం మూడు గంటల లోపు వివరణ ఇస్తూ లెటర్ రాయమన్నారు. సో ఈ రోజే డీబీటీ ఖచ్చితంగా ఎందుకు ఇవ్వాలి అని కూడా అడుగుతున్నారు, దానికి కూడా సమాధానం కావాలి. ఇక ఎందుకు అనుమతి ఇవ్వాలో మధ్యాహ్నం మూడు గంటల లోపు వివరణ ఇవ్వండి అంటూ ఈసీ ప్రశ్నలకు సంబంధించి ఈ రోజు మనకు అందుతున్న కీలకమైన బ్రేకింగ్ అప్డేట్.